హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. సుగాలి ప్రీతి తల్లి తనకు సహాయం చేసిన పవన్ కళ్యాణ్ గారిని నమ్మకం ద్రోహం చేశాడని అనడం అత్యంత అత్యంత శోచనీయం, అత్యంత అది నీచకరమైన మాట అండి. అసలుకి ఎవరైనా ఏ తల్లి అయినా అనగలదా అండి? నాకు మంచి చేసిన వ్యక్తిని ఎవరినైనా మనం దేవుణ్ణి మనం తిట్టగలమా? అంత దేవుళ్ళలాగా కారణజన్ముడైన పవన్ కళ్యాణ్ గారు ఆమెకి సహాయం చేస్తే ఆమెను పట్టుకుని ఆయన్ని పట్టుకుని <clears throat> నమ్మక ద్రోహం చేశాడని ఎలా మాట్లాడుతుందండి ఆ తల్లి? ఆ తల్లి నోరేనా అని నేను అడుగుతున్నాను ఆ సుగాలి ప్రీతి తల్లి పార్వతిని. మానవత్వం లేకుండా అమ్మా సుగా పార్వతి తల్లి, మానవత్వం లేకుండా మీకు సహాయం చేసిన పవన్ కళ్యాణ్ గారిని హెచ్చరిస్తున్నావే, బెదిరిస్తున్నావే, ఇది ఎంతవరకు సబబు? తప్పు కా తప్పు అనిపించట్లేదా నీ మనసుకి? ఇదేనా భగవంతుడు నీకు చెప్పింది? మంచి చేసిన వాడికి హెచ్చరిస్తావా, మంచి చేసిన వాడికి తిడతావా? అదేనా నీ యొక్క మా మాతృత్వం? నీ కూతురు చనిపోయి ఇప్పటికి కరెక్ట్గా ఎనిమిది సంవత్సరాలు అయింది. రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిది తారీఖున కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్స్ స్కూల్లో నీ కూతురు ఆత్మహత్య చేసుకుంది. నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నువ్వు, నీ భర్త, నీ బంధువులు వెళ్ళి చూసి ఆ సిచ్యువేషన్ చూసి అది ఇది ఆత్మహత్య కాదు హత్య అని చెప్పి మీరు హడావుడి చేసి గొడవ ధర్నా చేస్తే మీ యొక్క ఆ పరిస్థితిని చూసి కలెక్టర్ గారు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మీ పాప రేప్ చేయబడింది రావడం, ఇంకొక లేడీ డాక్టర్ గారు కూడా కన్ఫర్మ్ చేయడంతో ఇది ఇది రేప్ చేయబడిందని చెప్పి కలెక్టర్ గారు ముగ్గురితో ఒక ఉపసంఘంతో ఐదుగురితో ఉపసంఘం వేసి ఆ యొక్క తీర్మానం ఇది జరిగి నిజంగా అది అక్కడ స్కూల్లో ఆ పాపని ఏమంటారు బల బలాత్కారం చేసి చంపేశారని చెప్పి అది క్లియర్గా వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైంది? వాళ్ళని మీరు ఇక అప్పుడు ఆ టైంలో మీ యొక్క పలుకుబడి కావచ్చు, లేకపోతే కొంతమంది కాలేజీ విద్యార్థులు కావచ్చు, ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చి హ్యాష్ ట్యాగ్ పెట్టడం వల్ల అది పెద్దదయ్యేసరికి వాళ్ళని అరెస్ట్ చేశారు, జైలుకి వెళ్ళారు వాళ్ళు. కానీ ఇరవై మూడు రోజులకి వాళ్ళకి బెయిల్ వచ్చింది. బెయిల్ ఎవరు ఇప్పించారు? కోర్టు ఇచ్చింది బెయిలు. ఆ కోర్టు వారికి ఉండాలి. అటువంటి ఎదవలకి బెయిల్ ఇచ్చినా ఆ జడ్జి గారికి ఉండాలి, ఇటువంటి ఎదవలకి బెయిల్ ఎట్లా ఇస్తారని. మీకు తెలియదు ఏముంది, వ్యవస్థ అట్లా ఉంది. వాళ్ళందరూ బాగున్నారు.
పార్వతి గారు, వాళ్ళందరూ బాగున్నారు. కానీ మా పవన్ కళ్యాణ్ గారు మీకు సహాయం చేసినందుకు, మీ వెన్నంటి ఉన్నందుకు, మా జన సైనిక వీరమహిళలు మీకు పూర్తి సపోర్ట్ చేసినందుకు, మీ యొక్క వెనకాతల లక్షలాది మంది జన సైనికులు ఉండేసరికి మీరు ఇలా మాట్లాడుతున్నారు అన్నమాట. అదే మీ యొక్క నిజ నిజ నిజమైన స్వరూపం ఇప్పుడు మాకు అర్థమైంది. మీరు మీ పాప గురించి మీ బెంగలేదు మీకు. మా పవన్ కళ్యాణ్ గారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఒక దురాలోచనతో ఉన్నట్టున్నారు మీరు. అప్పట్లో మీ పాప కేసు గురించి చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళాలని చూస్తే చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు. ఆ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అప్పుడు అది కలెక్టర్ గారు కూడా ఏమాత్రం కూడా అది పట్టించుకోలేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇటువంటి విషయాలు ఒక్కసారి ఆలోచి మనసు పెట్టి ఆలోచించాలి. మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడు ఆ రెండు వేల పదిహేను రెండు వేల పంతొమ్మిది దాకా ఏం పట్టించుకోలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి కలవాలని చూస్తే జగన్మోహన్ రెడ్డి అసలు మిమ్మల్ని పట్ మిమ్మల్ని అసలు ఖాతరే చేయలేదు. అసలు అసలు మీ గురించి పట్టించుకోలేదు. కానీ కొంతమంది ఆ కర్నూలులో ఉన్న ఆ వైసీపీ నాయకులు వచ్చి ఆ డబ్బులు ఇస్తా, కోటి రూపాయలు ఇస్తారు, అది తీసుకుని మీరు కామ్గా ఉండిపోండి అని అన్నారు. ఆ విషయం మీరు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి, అంటే చంద్రబాబు నాయుడు పట్టించుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు, పవన్ కళ్యాణ్ గారు అయితే సహాయం చేస్తారని ఒక ఎవరో చెప్తే వచ్చావో లేదా కావాలని వచ్చో తెలియదు, వచ్చావు. వస్తే మిమ్మల్ని నిన్ను ఎట్లా చూసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు? సొంత చెల్లెలికన్నా ఎక్కువగా చూసుకున్నాడు, ఎంతో ఆత్మీయతతో చూసుకున్నాడు. నీ సొంత చెల్లెల్లాగా తీసుకుని ఈ యొక్క కేసు నేను చేస్తానమ్మని చెప్పాడు. దాని గురించి మాట్లాడాడు, రెండు మూడు సందర్భాలు మాట్లాడాడు, హెచ్చరించాడు వైసీపీ ప్రభుత్వాన్ని. అసలు వైసీపీ ప్రభుత్వం గురించి మాట్లాడే హక్కు ధైర్యం ఏ ఒక్కడికి లేదు ఆంధ్రప్రదేశ్లో. పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే నీ నీ యొక్క విషయంలో గలం విప్పాడు, ధైర్యం గలం విప్పాడు. దానికి నువ్వు ఎంతో కృత కృతజ్ఞతతో ఉండాలి. నువ్వు నీ జీవితాంతం నీ జీవితాంతం కృతజ్ఞత ఉండాల్సిన వ్యక్తివి నువ్వు ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు అంటే అది నాలికా తాటి మట్ట అని అడుగుతున్నాను పార్వతి. ఒక్కసారి ఒక్కసారి నువ్వు నీ దేవుడిని దేవుడిని అడుగు ఒకసారి. నీకు మానవత్వం ఉందా అసలు? నీకు నీ తల్లిదండ్రులు అడుగు, నువ్వు చేసే పని ఏంటి అసలుకి? ఇంత దారుణమా? నిన్ను చంద్రబాబు నాయుడు పట్టించుకోలేదు, జగన్మోహన్ పట్టించుకోలేదు. నువ్వు గతిని ఎవరు గతి ఏ ఎవరు గతి లేకపోతే చివరి పవన్ కళ్యాణ్ కళ్యాణ్ దగ్గరికి వచ్చావు. ఆయన ఆయన నిన్ను ఆదరించాడు. చివరికి ఈ కేసు ఏం పట్టించుకోబోతుండేసరికి ఏమైంది? ఆయన నేను కర్నూలు వస్తాను, కర్నూలు వచ్చి మానవహారం పెద్ద ర్యాలీ చేస్తాను సిబిఐ కోసం అని చెప్పి అన్నాడు. వచ్చాడు కర్నూలు. ఎప్పుడు వచ్చాడు?
రెండు వేల పన్నెండు రెండు రెండు వేల ఇరవైలో అంటే ఫిబ్రవరి పన్నెండు తారీఖు రెండు వేల ఇరవైలో పవన్ కళ్యాణ్ గారు కర్నూలు వచ్చారు. పెద్ద ర్యాలీ చేశారు. పెద్ద ర్యాలీ చేసి బహిరంగ సభలో ప్రసంగించారు. అప్పుడు కర్నూలు ఎస్పీ గారు హడావాడిగా వచ్చేసి మేము ఈ కేసుని సిబిఐకి ఇస్తున్నామని చెప్పి హడావాడిగా ఒక ఒక లెటర్ ఇచ్చేసి చేస్తున్నామని చెప్పి చెప్పి ప్రకటించాడు. అందరూ ఏమనుకున్నారు, ఎస్పీ చెప్పాడు కదా సిబిఐకి ఇస్తున్నారు అనుకున్నాం. కానీ సిబిఐకి వెళ్ళలేదు అసలు కేసు. అది అది పవన్ కళ్యాణ్ గారు చెప్తే కానీ మనకు తెలియలేదు అది. అంటే ఆ కేసు సిబిఐకి ఇవ్వలే ఇవ్వలేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి సాక్షి టీవీకి మాత్రం ఈవిడ నిన్న ఇంటర్వ్యూ ఇస్తుంది ఈ యొక్క పార్వతి గారు. మరి సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డి నీ గురించి పట్టించుకుంటే అసలు పవన్ కళ్యాణ్ ఎందుకమ్మా నీకు? పవన్ కళ్యాణ్ గారి దగ్గర రావాల్సిన పని ఏంటమ్మా నీకు? ఆ జగన్మోహన్ రెడ్డి నీకు అన్నీ చేసి పెట్టేవాడు కదా. ఎంత దారుణమా పార్వతి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వచ్చి కర్నూలులో పెద్ద ర్యాలీ చేసి మీటింగ్ పెట్టి మాట్లాడిన తర్వాతే కదా జగన్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఆ కేసు కింద గమనించి కేటాయించి నీకు ఐదు ఐదు ఎకరాల పొలం ఇచ్చారు, మీ భర్తకి రెవెన్యూ శాఖలో ఉద్యోగం ఇచ్చారు, నీకు ఐదు సెంట్లు స్థలం ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చేసిన ఏమంటారు పవన్ కళ్యాణ్ నీకు సపోర్ట్ చేసిన ధర్నా వల్లనే కదా. అది మర్చిపోతే ఎట్లా నువ్వు? ఎంత దారుణమా? అందుకే అంటారు పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు వీరమహిళలు చేసిన జనసేన ఉద్యమం వలన నువ్వు లబ్ధి పొంది ఆయన్నే అంటావా? అది నాలికైనా అసలుకి. అందుకే పవన్ కళ్యాణ్ నిన్న అన్నారు, పండ్లున్న చెట్టుకే రాళ్ళు వేస్తారని. పండు చెట్టుకి పండు ఉంటేనే రాళ్ళు వేస్తాడు, రాళ్ళు వేసి కొడతారట. అట్లాగే న్యాయం కోసం పోరాడిన నాకే హెచ్చరికలు చేస్తుంది చేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారిని బాధపడుతూ నిన్న ఆయన బాధ చూసి ఈ వీడియో చేస్తున్నాను. అసలుకి కారణ జన్ముడు, ఎప్పుడు ప్రతి ఒక్కరికి సాయం చేసే వ్యక్తి, నీకు సాయం చేస్తున్న వ్యక్తిని పట్టుకుని అంత మాట అంట అన్నావని ఆయన ఎంత బాధపడ్డాడు పవన్ కళ్యాణ్ గారు. ఎంత ఎప్పుడు ఇట్లా మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు. పండ్లను చెట్టుగా రాళ్ళు వేస్తున్నారు, న్యాయం కోసం నేను సహాయం చేస్తే నన్నే అంటుందని. అసలు నువ్వు మనిషివేనా అసలుకి పార్వతి? నీ కూతురు మీద నీకేమైనా ఉందా మమత, మమకారం ఉందా? కూతురు కొంచెం ఆలోచిస్తున్నావా? కూతురు కోసం ఆలోచిస్తే కూతురికి ఏం చేయాలి న్యాయం అని ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు చేయలేదు, రాయ జగన్మోహన్ రెడ్డి చేయలేదు, జడ్జి గారిని వాళ్ళకి బెయిల్ ఇచ్చి వదిలేశారు వాళ్ళని, ఆ కోర్టులో కేసు ఏమైందో తెలియదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న దాన్ని బట్టి ఏంటి, ఆ యొక్క డిఎన్ఏలో మార్పులు వచ్చేసినాయి. మీకు ఈ గత ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మీకు ఇచ్చిన ఐదు ఎకరాల పొలము, ఐదు సెంట్ల స్థలంలో మీ భర్తకి ఇచ్చిన ఉద్యోగంలో మీతో ఏం సంతకాలు పెట్టించుకున్నారో, ఈ లోపల ఎన్ని మార్పులు చేశారో, మీకు మీకు మీరు మిమ్మల్ని ఏమంటారు విత్డ్రా చేసుకోమన్నారు కదా, మీకు ఇచ్చేస్తాం, కేసు లేకుండా చేసుకుందాం, సమస్య పరిష్కారం చేసుకుంటున్నారు కదా. ఆ రకంగా మీరు ఏం అడుగులేసో తెలియదు మనకి. అంత ఆధారాలు మారిపోయిన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. దీనికి కారణం ఎవరు? మీరే. మీరు చేసుకుని పవన్ కళ్యాణ్ మాట ఇచ్చాడు, అధికారంలోకి వచ్చారు పవన్ కళ్యాణ్, పట్టించుకోవడం లేదు. ఎందుకు పట్టించుకుని? మా అధికారంలో వచ్చింది మూడు నెలలకు వచ్చి కలిసావు కదా, నీకు మాట ఇచ్చాడు కదా, అమ్మ నీకు నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పాడు కదా. చెప్పగానే ఆయన సిఐడికి చెప్పాడు, డీజీపీ అందరూ చెప్పాడు కదా, వాళ్ళు చెప్పిన దాంట్లో ఆధారాలు లేవన్నారు కదా. ఈ విషయం మీద సిబిఐకి ఖచ్చితంగా తీసుకెళ్తారు, నీకు న్యాయం చేస్తారు. న్యాయం చేసినాక ఆగలేవా పార్వతి? అంత తొందర? ఆయన అధికారం రాగానే ఐదు శాఖలు తీసుకున్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను బాగు బాగు చేయాలని. ఐదు శాఖలు, ముఖ్యమైన ఐదు శాఖలు తీసుకుని ఆ శాఖలు ఆయనకి ఈ శాఖల వివరాలు తెలియవు, ఇవి వీటి యొక్క లోతుపాతులు తెలియవు, అన్నీ ఆ యొక్క శాఖ కార్యదర్శి అని తెలుసుకుని, ఆ యొక్క మంత్రిత్వ శాఖల గురించి తెలుసుకుని, ఆ దాని యొక్క ఫండ్స్ ఎలా వస్తాయి, ఎందుకు ఫండ్స్ ఆగిపోయినాయి, ఆ జల్ మిషన్కి ఏమో ఆ ఫండ్స్ ప్రధానమంత్రి జల్ జల్ మిషన్ ఫండ్స్ టైం అయిపోయిందంటే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసి ఆ ఫండ్స్ ఇంకొక సంవత్సరం పొడిగించుకొని జగన్మోహన్ రెడ్డి చేయలేని పని పవన్ కళ్యాణ్ గారు చేస్తూ తొమ్మిది నెలలు పరిపాలన మీద శ్రద్ధ పెట్టాడు పవన్ కళ్యాణ్ గారు. తర్వాత తను నమ్మిన నిర్మాతలు ఐదు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి రెండు రెండు సినిమాలు ఆపేసి వడ్డీలు కట్టుకోక వాళ్ళకి కోట్లు కోట్లు భారం వాళ్ళ మీద పడుతుంది. వాళ్ళకు అయినా కూడా వాళ్ళు ఓపికగా ఉన్నారు, వాళ్ళ కోసం సినిమాలు చేశాడు. ఈ లోపలే అసలు పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం మూడు నెలల్లో తన సొంత జనసేన కార్యకర్తల్ని పట్టించుకోలేదు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గెలిపించిన కార్యకర్తలనే పట్టించుకోలేదు. ఎవరిని కలవడ ఎవరు కలవలేకపోయారు పవన్ కళ్యాణ్ గారిని. సొంత ఎమ్మెల్యేలు కలవలేకపోయారు, సొంత మంత్రులు కలవలేకపోయారు. ఎవరికి అపాయింట్మెంట్ వాళ్ళు కేవలం పరిపాలన, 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 ఆంధ్రప్రదేశ్ ప్రజలు, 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 ఇదే ఆయన చేసిన పవన్ కళ్యాణ్ గారు. అటువంటి మంచి వ్యక్తిని పట్టుకుని ఆవేశంగా మాట్లాడావే నిన్న సాక్షి టీవీ, ఇంకో టీవీకి మాట్లాడినా బాధపడాను కదా, సాక్షి టీవీతో మాట్లాడేసావా, ఇంటర్వ్యూ చేసావా, అది చాలా తప్పు. నిన్ను మోసం చేసి ఈ రోజున నీ మీ పాప విషయంలో అతను డిఎన్ఏ మార్పు చేసి మొత్తం ఆధారాలు లేకుండా చేసి అటువంటి జగన్మోహన్ రెడ్డి దొంగ ఛానల్ సాక్షి టీవీ ఇంటర్వ్యూ ఇచ్చి నువ్వు మాట్లాడుతున్నావు అటువంటి దొంగ యదవలకి. అంతేలే, మే కసాయి మేకని మేక కసాయి నమ్ముద్దట, గొర్రె కసాయి నమ్ముతుంది, అంతేగా అంతే అంతేగాని మంచి చెప్తే వినరు. మీకు అటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడులే కావాలి, మీకు మీ గొంతు కోసేవాళ్ళే కావాలి, మీకు న్యాయం చేసేవాళ్ళు అక్కర్లేదు. ఈ రోజున మీకు న్యాయం ఏమాత్రం జరిగిందంతా పవన్ కళ్యాణ్ గారి వల్లనే ఆ విషయం తెలుస్తుందా నీకు?
నీకు ఏమైనా శ్రద్ధ ఉంటే నీ పాపకు అన్యాయం చేసిన వాళ్ళని వాళ్ళని ఏ రకంగా వాళ్ళు శిక్ష పడాలి అనే ఉద్దేశం ఉంటే ఇటువంటి ఇటువంటి గొడవలు చే ఏదో నువ్వు మనసులో పెట్టుకున్నావు. అసలు నువ్వు పవన్ కళ్యాణ్ ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ వచ్చావంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది అది కూడా ఒక డ్రామానేమోనని. ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టాలని పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు నువ్వు చేసే విధానం బట్టి చూస్తుంటే, నీ ప్రవర్తన బట్టి చూస్తుంటే, నువ్వు పవన్ కళ్యాణ్ రావడం, ఈ పాప కేసు తీసుకురావడం ఇవన్నీ ఉట్టి అబద్ధాలని తెలుస్తుంది. నీకు కేవలం ఆర్థికంగా పొంద బెనిఫిట్ పొందాలి. నీ పాప మీద నీకు శ్రద్ధ లేదు, నీ పాప మీద నీకు అభిమానం లేదు, బాధ లేదు. నీకు ఆర్థికంగా లబ్ధి పొందాలి. ఆ లబ్ధి కోసమే ఈ ఇంత యథా పనులు చేస్తున్నావని నాకు అర్థమవుతుంది. ప్రజలు అనుకుంటున్నారు, చీ కొడుతున్నారు. సహాయం చేసిన వ్యక్తిని అంటే తను నుంచుని కొమ్మని నరుక్కుని నరుక్కుంటే ఏమవుద్ది? అటువంటి మంచి వ్యక్తిని పట్టుకుని, కారణం జనం పట్టుకుని అసలు ఆ నోరా తాటిమట్ట పార్వతి, ఏమమ్మా ఇంత అన్యాయమా? ఛీ! ఒక్కసారి నీ నీ నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. నిన్నటిదాకా నీ మీద చాలా ఏమంటారు ఒక అదొరకమైన బాధ ఉండేది. నీకేదో న్యాయం చేయాలి న్యాయం చేయాలని చాలా తపన తపన చెందాను నేను. చాలామంది జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రీతి ప్రీతి సుగాలి గురించి మాట్లాడట్లేదు, చేయట్లేదంటే నేను చెప్పే వాళ్ళందరికీ, అయ్యా తప్పకుండా పవన్ కళ్యాణ్ చేసి పెడతారు, ఆయన ఆయన సామాన్యుడు కాదు, ఆయన ఏదైనా పట్టుకుంటే పని అయ్యేదాకా వదిలిపెట్టరు, అంత ఖచ్చిత ఖచ్చితంగా పనిచేస్తాడు, మీరు ఎవరు తొందరపడొద్దని చెప్పాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఆ జగన్మోహన్ రెడ్డి అంత కిరాతకుడు ఇంకోటి ఎవడు లేడని. మొన్నటిదాకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవన్ కళ్యాణ్కి ఏ మాటలు చేసే పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెట్టాడు. ఆ మంచం బెడ్ మీద ఉన్న ఆసుపత్రి బెడ్ మీద ఉన్న ముద్రగడ పద్మనాభం ముద్రగడ ముద్రగడ రెడ్డి చేత లెటర్ రాయించాడు. ఈ ఈరోజు నిన్న నీతోటి చేయించంటే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు తన మూడు రోజుల వైస విశాఖపట్నంలో జరిగే కార్యకర్త సమావేశం, అసెంబ్లీ వాళ్ళతో సమావేశాలు ఏవి సక్సెస్ కాకూడదు, కానీ పవన్ కళ్యాణ్ గారు బలపడకూడదు, పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఆయన కార్యకర్తలతో ఇప్పుడు దాకా ఇన్ని నెలలు వదిలిపెట్టాడు కదా, ఇక వదిలేయాలి పవన్ కళ్యాణ్ కార్యకర్తల్ని, కార్యకర్తలు కలవకూడదు, కార్యకర్తలతో మమేకం అవ్వకూడదు. ఇటువంటి చెడు ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి వంత వత్తాసు పాడుతున్నావు అంటే నువ్వు నిన్ను జగన్మోహన్ రెడ్డి వెనకాతుంటే ఇదంతా చేస్తున్నాడని నేను చెప్తున్నాను. కాదు నువ్వు అనగలవా పార్వతి? నీ కన్న కూతురు చనిపోయిన వాళ్ళకి శిక్ష పడాలంటే నువ్వు ఇట్లా ప్రవర్తించే దానివే కాదు. ఒక్కడు గుర్తుంచుకో, నువ్వు ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు చేయలేదు, జగన్ రెడ్డి చేయలేదు తెలుసు కూడా వాళ్ళను వదిలేసి పవన్ కళ్యాణ్ను తిడుతున్నావు. అసలు ఏమన్నా మాతృత్వం ఉందా నీకు? తల్లివైనా నువ్వు? పార్వతి తన కూతురికి న్యాయం జరగడం కంటే కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టడానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నట్టు స్పష్టమవుతుందండి. అలాగే పవన్ కళ్యాణ్ వాళ్ళ సహాయం పొంది, పవన్ కళ్యాణ్ గారితో సహాయం పొంది ఆయన టార్గెట్ చేయడం వలన ఇటువంటి తల్లి కడుపులో ఏమండి, పవన్ కళ్యాణ్ గారితో సహాయం పొంది అటు ఆయన ఆయన్ని టార్గెట్ చేసి మాట్లాడడం అన్న తన తల్లి చేసే తప్పుడు పనుల వలన ఎక్కడో ఉన్న స్వర్గంలో ఉన్న ఆ చిన్నారి చిరంజీవి సుగాలి ప్రీతి బాధపడుతుందని నేను తెలియజేస్తున్నాను. ఇది వాస్తవం అండి, ఖచ్చితంగా చెప్తున్నానండి. ఆ సుగాలి ప్రీతి ఖచ్చితంగా బాధపడుతుంది, ఇటువంటి తల్లి కడుపు ఎందుకు పుట్టానా అని. తెలుగు ప్రజలారా గమనించండి, మనిషి ఉన్న మనిషి, మానవత్వం ఉన్న మనిషి పవన్ కళ్యాణ్ గారు కారణజన్ముడు. అటువంటి ఉత్తముడైన వ్యక్తిని పట్టుకుని ఇటువంటి నీచులు లబ్ధి పొంది సహాయం పొంది ఇంకా పూర్తిగా సహాయం కొనసాగే పూర్తిగా దాని యొక్క రిజల్ట్ రాకముందే నోరు జారి మాట్లాడిన ఈ వ్యక్తిని ఎవరు క్షమించకూడదని, ఆవిడ క్షమకు అర్హు అనర్హురాలని నేను చెప్తున్నాను. నేను చెప్పిన మాట మీకు నిజమనిపిస్తే మీరు కూడా కామెంట్ చేయండి. జై జనసేన, జై హింద్.